జార్ఖండ్ లో పేక మేడల్లా వంతెనలు కుప్పకూలుతున్నాయి. గిరుద్ జిల్లా డియోరీ సమీపంలోని వంతెన కుప్పకూలింది. వారం రోజుల వ్యవధిలో 4 వంతెనలు కుప్పకూలాయి. జార్ఖండ్లో వంతెనలు పేక మేడల్లా కుప్పకూలుతున్నాయి. లేటెస్ట్ గా గిరుద్ జిల్లాలో నిర్మాణంలో వంతెన కూలిపోయింది. డియోరీ సబ్ డివిజన్లోని ఫతేపూర్, బెల్వాఘటి గ్రామాల రాకపోకలకు వీలుగా 5 కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో అర్గా నదిపై ఈ వంతెనను నిర్మిస్తున్నారు. అయితే ఉన్నట్టుండి ఈ బ్రిడ్జ్ కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణాపాయమైతే జరగలేదు. నదిలో అకస్మాత్తుగా వరద ప్రవాహం పెరగడంతో శనివారం రాత్రి వంతెన కూలిపోయింది. వంతెన శిథిలాలు నదిలోనే పడిపోయాయి. ఓ పిల్లర్ పక్క కొరిగిపోయింది. 5 కోట్ల అంచనా వ్యయంతో నిర్మిస్తున్నారు. దీలో నీరు వేగంగా రావడం వల్లే వంతెన కూలిందంటున్నారు స్థానికులు. కూలిపోయిన సమయంలో భారీ శబ్దం వచ్చిందంటున్నారు. సమాచారం అందుకున్న అధికారులు వంతెనను పరిశీలించారు.
बोलते को पुला देखबी ना, यहाँ से रमनी इतना बनो है ओला एकदम पुला।
जिंदगी वाला कितना दूर है, देखना कितना दूर है।
2 किलोमीटर तक।
तो अपना काफी है।